ఈరోజు ఇక్కడ మన బజాజ్ సర్వీస్ సెంటర్ శాన్సాయ్ వాళ్ళది ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు 90 సంవత్సరాల పైన భారతదేశంలో గాంధీ గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్న బజాజ్ గారు ఆ రోజు దేశానికి సేవ చేయాలి, హమారా హై బజాజ్ అనే ఒక స్లోగన్ ప్రజలందరూ కూడా దీన్ని ఓన్ చేసుకొని దేశంలో కాక ఇప్పుడు 70 పైన దేశాల్లో ఈరోజు బజాజ్ కంపెనీ విస్తరించి ఉన్నది. దాదాపు 40 కంపెనీల ద్వారా వాళ్ళు అనేక ఆటోమొబైల్స్ అయితేంది, టూ వీలర్స్, త్రీ వీలర్స్లో ప్రపంచంలోనే నంబర్ 1 కంపెనీ ఎదిగిన బజాజ్ వారు మన పట్టణంలో కూడా ఇలా ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ అంటే సొంత జాగాలో నిర్మించుకొని ఈ విధంగా అన్ని రకాల ఫెసిలిటీస్, స్పేర్ పార్ట్స్ వాళ్ళన్నీ ఇవ్వడం జరిగింది. వారి తరఫున ఇక్కడ వాళ్ళ జోనల్ మేనేజర్ హరిహరన్ గారు అయితేంది, ఇక్కడ సాన్సాయ్ అధినేత, ఎన్నో హ్యుండై, మహీంద్రా, ఎన్నో షోరూమ్ కలిగిన నా మిత్రుడు విజయ్ గారు. విజయ్ గారు నాకు వాస్తవంగా వారి భార్య నా కజిన్ కూడా అవుతుంది. ఈ రకంగా వారు ఈ ప్రాంతంలో కూడా అన్ని రకాల సేవలు అందిస్తూ ముందుకు పోతున్నారు. వారికి దేవుడు అన్ని వేళలా అన్ని విషయాలలో కూడా మంచి చేసి ఇక్కడ కన్జ్యూమర్స్ కూడా ఎవరైతే ఉన్నారో కస్టమర్ల వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా శుభం కలుగుతుంది. కంగ్రాచులేషన్స్ విజయ్.